హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో టెట్ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో కంటే ఈసారి కొంచెం డిఫరెంట్ అనమాట. ఎందుకంటే గతంలో కేవలం నిరుద్యోగ అభ్యర్థులు, టెట్ క్వాలిఫై అయిన వారు లేదంటే కానివారు, వీళ్ళు మాత్రమే టెట్ రాసేవాళ్ళు. టెట్ క్వాలిఫై అవ్వని వారు డెఫినెట్గా రాయాల్సిందే. టెట్ క్వాలిఫై అయిన వారు మార్క్స్ ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం రాసేవారు. ఇప్పుడు ఇంకో విశేషం ఏంటంటే ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో టెట్ క్వాలిఫై కాని వారు, టెట్ లేనటువంటి వారు కూడా ఈసారి రాయాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఇటు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా ఇప్పుడు టెట్ రాయాల్సిందే అని చెప్పేసి మరి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో దీనికి తోడు మరి వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కలిసి. అంటే టీచర్లకు సెపరేట్ టెట్ ఉంటుంది అని కొంతమంది అనుకున్నారు, కానీ అదంతా సాధ్యం కాలేదు. టెట్ క్వాలిఫై అయిన వారైనా కాని వారైనా ఉపాధ్యాయులైనా ఇంకెవరైనా కామన్ టెస్ట్ రాయాల్సిందే, కామన్ టెస్ట్ క్వాలిఫై అవ్వాల్సిందే అని చెప్పేసి రూల్స్ అయితే ఉన్నాయి. ప్రమోషన్ల కొరకు కానీ, ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగాలన్నా కానీ, ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా కానీ, అసలు ఏది జరగాలన్నా ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాల్సిందే అని రూల్ అయితే ఉన్నది. సరే, ఏది ఏమైనా ఈసారి ఇటు నిరుద్యోగ అభ్యర్థులు అటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా, అంటే ఆల్రెడీ టీచర్ జాబ్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా డెఫినెట్గా టెట్ రాయాల్సిందే, అందులో డౌటే లేదు. అయితే రెండు వేల పన్నెండు నోటిఫికేషన్ కానీ, పదిహేడు నోటిఫికేషన్ కానీ, ఇతర నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి గురుకులాలు కానీ, మోడల్ స్కూల్ కానీ ఏవైనా అందరూ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళే ఉన్నారు. కానీ రెండు వేల పన్నెండు కంటే ముందు ఉన్నటువంటి డిఎస్సీలు ఏవైతే ఉన్నాయో అంతకుముందు ఉన్న వాళ్ళు టెట్ క్వాలిఫై కావాల్సిందే. ఇప్పుడు ముప్పై నలభై వేల మంది ఉపాధ్యాయులు డెఫినెట్గా టెట్ కొత్తగా రాస్తారు. ఇక దాంతోపాటు కొంతమంది ఉద్యోగం వచ్చి కూడా ఏ కామన్గా టైంపాస్ కోసం కూడా రాసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. సో ఏది ఏమైనా చాలామంది ఉపాధ్యాయుల నుంచే కనీసం ఎంత కాదన్నా ఒక లక్ష మంది కొత్తగా రాసే వాళ్ళు ఉంటారు. అంటూ డిఎస్సి మాత్రమే కాదు, ఇటు మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, కేజీబీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇంకా ఇతర గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ వాళ్ళందరూ కూడా టెట్ రాస్తారు. అంటే నాకు తెలిసి మామూలుగానే మనకు రెండు మూడు లక్షల నోట్ అప్లికేషన్స్ వస్తాయి, కానీ ఈసారి ఇంకా ఎక్కువ అప్లికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు, పాత పద్ధతిలో నుండి. అయితే కొంతమంది లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకి కానీ, దాంతోపాటు బయోసైన్స్ వాళ్ళకి కానీ న్యాయం జరగాలని ఏపీలో ఉన్నటువంటి విధంగా సెపరేట్ సెపరేట్ పేపర్లు పెడితే బాగుంటుంది కదా. ఇటు సోషల్ సెపరేట్ పేపర్ ఉన్నట్టు బయోసైన్స్ కానీ, ఇటు తెలుగు వాళ్ళకి కానీ, ఇంకా వేరే సబ్జెక్ట్ వాళ్ళకి కానీ, ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్టు ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన అయితే ఉంది. అది వాస్తవం కూడా. సో ఆ పని ఎప్పుడో చేయాల్సింది ఇప్పటికి కూడా చేయలేరు అన్నమాట. మరి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేసింది, ఇప్పటికిప్పుడు మార్పులు సాధ్యమా అంటే అది ఇప్పటికిప్పుడు మార్పులు అయితే సాధ్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తలేదు. సరే, ఏది ఏమైనా మరి ఇటు పేపర్ వన్ ఇటు పేపర్ టూ మరి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాల్సింది, అందులో డౌటే లేదు. ఎస్జిటి అభ్యర్థులు కానీ, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కానీ.
సరే, ఇట్లాంటి మార్పులు అయితే ఉన్నాయి కాబట్టి సో మన ఉపాధ్యాయుల కోసం కావచ్చు, నిరుద్యోగుల కోసం కావచ్చు, మన ఛానల్లో ఆన్లైన్ టెస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో కొత్త బ్యాచ్ ఆన్లైన్ టెస్టులు స్టార్ట్ అవుతాయి. పేపర్ వన్ వాళ్ళకు, పేపర్ టూ వాళ్ళకు సైకాలజీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ కామన్గా ఉంటాయి, తొంభై మార్కులు కాబట్టి అందులో డౌటే లేదు. కానీ మనకు పేపర్ టూ వాళ్ళకి మాత్రం ఇక్కడ మనకు సోషల్కి సంబంధించినటువంటిది మన ఆన్లైన్ టెస్టులు అయితే ఉన్నాయి. పేపర్ టూ రాసేవాళ్ళు, అందులో పేపర్ వన్ పేపర్ టూ రాసి కామన్ పేపర్స్ కానీ రాసేవాళ్ళు మన ఛానల్లో ఆన్లైన్ టెస్టులు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కామెంట్ బాక్స్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయితే మన ఆన్లైన్ ఎగ్జామ్స్ టెస్ట్ సిరీస్ బ్యాచ్లో మీరు వెళ్ళిపోతారు. సో ప్రతి ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇంకా ఏ అప్డేట్స్ ఉన్నా అటు మన ఛానల్ గ్రూప్లో మనకు పోస్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని వేల మంది ఉన్నారు, ఎన్నో గ్రూపులు ఉన్నాయి. మరి ఈసారి ఇంకా ఇంకా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా మార్పులు చేర్పులు వచ్చినా, టెట్కి సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి ఏ వచ్చినా డెఫినెట్గా నేను మన గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మన ఛానల్లో జాయిన్ అవ్వండి, ఆన్లైన్ టెస్ట్లు కూడా రాసుకునే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత విషయానికి వచ్చినట్లయితే మనకు ఈసారి ఎట్లా ఉంటుందంటే మొత్తం అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మనకు కొద్ది రోజులు టైం ఇచ్చి ఒక వన్ మంత్ టైం ఇస్తారు. ఇక జనవరిలో మాత్రమే మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఈ జనవరి మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు మొత్తం ఒక నెల మొత్తం ఆన్లైన్ ఆన్లైన్ పద్ధతిలో అంటే కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్టులు అయితే ఉంటాయి. గతంలో ఆఫ్లైన్లో ఉండే, ఈసారి ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మొత్తం ఆన్లైన్ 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 అయిపోతుంది. సో ఆన్లైన్ ఉండడం వల్ల కూడా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ అయితే మనకు ఇట్లా బబ్లింగ్ చేయాలా బాగా లేట్ అయిపోతుంది. అది కొంచెం అటుపోయినా ఇటుపోయినా ఈ అదే పేపర్ వాల్యుయేషన్ అవుతుందా కాదా అని ఒక భయం అయితే ఉంటుంది. కానీ ఈసారి అట్లాంటి పద్ధతి లేదు. జస్ట్ క్లిక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. అంటే టైం అనేది ఎక్కువ సేవ్ అవుతుంది. ఒక క్వశ్చన్ చదివి అర్థం చేసుకొని మనం జస్ట్ క్లిక్ చేస్తే చాలు. ఒక్కొక్కసారి టైం ఉంటేనే ఆ ఆన్సర్ చేంజ్ చేసుకోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అది కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో ఉన్నటువంటి ఒక బెనిఫిట్ అన్నమాట. సో ఇది పద్ధతి. మరి ఈసారి అందరూ ఇప్పుడు ఈ రోజులు అందరూ కామన్గా మన ఫోన్లు యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో కంప్యూటర్ మొత్తం నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ క్లిక్ చేస్తే చాలు. ఆ చిన్న చిన్న టెక్నిక్స్ మన ప్రతి ఒక్కరు తెలిసే ఉంటాయి. మన మొబైల్ యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఈజీగా రాసుకోవచ్చు. ఇక సిలబస్లో విషయానికి వచ్చినట్లయితే మనకు ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి. మీకు ఏ సబ్జెక్టు మరి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ తీసుకోవాలని కొన్ని గైడెన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ మన ప్రభుత్వ ఉద్యోగులకు తెలియని కాదు, అయినా సరే ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ వెర్షన్ ప్రకారం ఏ బుక్స్ చదివితే బాగుంటుంది, ఎలాంటి బుక్స్ చదివితే బాగుంటుంది అంటే ఈ విధంగా మనకు కొన్ని గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సరే, ఏది ఏమైనా మన ఛానల్లో ఆన్లైన్ టెస్టులు జరుగుతున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు డెఫినెట్గా జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.